Welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీలో చూడబోయేది సింపుల్గా టేస్ట్గా ఉండే జంతికలు అయితే చూడబోతున్నాం. ఇప్పుడే మీరు కావాలంటే మీరు ఈవినింగ్ స్నాక్ కింద చేసి ఇచ్చవచ్చు మీ పిల్లలకి. చాలా టేస్ట్గా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది, పెద్ద పని ఏమి ఉండదు. మన పిండి ఆడించాలా, నానపెట్టాలా అలాంటి పని ఏమి లేకుండా సింపుల్గా అయితే మనం జంతికలు చేసుకోవచ్చు. ఇప్పుడు రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టాలి. కళాయి పెట్టేసిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ వచ్చి నీళ్ళు వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కల్లుప్పు వేసుకోవాలి. మనం కళాయిలో ఎంత నీళ్ళు వేసుకున్నామో ఆ నీటికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు మరగనివ్వాలి. ఇప్పుడైతే మనకి నీళ్ళు అయితే మరుగుతుంది. ఇలా మరుగుతున్నప్పుడు మనం రెండు వందల యాభై గ్రాములు గోధుమ నూక తీసుకోవాలి. ఇప్పుడు ఈ మరుగుతున్న నీటిలో వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. మొత్తంగా వేసేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఉండలు పట్టేయకుండా కలిపేసేయాలి. ఇప్పుడు గోధుమ నూక బాగా ఉడికేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మన గోధుమ నూక కూడా బాగా ఉడికిపోయింది. ఇలా బాగా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బేషన్లోకి మార్చుకోవాలి. ఇలాగ బేషన్లో వేసుకున్న తర్వాత మనం ఒక ఐదు నిమిషాలకి మూత పెట్టేసేయాలి. ఇప్పుడు మనకి ఐదు నిమిషాలు అయ్యింది. ఇలా మూత తీసుకొని కొద్దిగా ఇలా కలుపుకొని ఇప్పుడు మనము ఇందులో ఓమం వేసుకోవాలి. చూస్తారా, ఈ ఓమం తీసుకొని ఇలాగ అరచేతులు వేసి ఇప్పుడు బాగా నలిపేసి వేయాలి. అప్పుడే మనకు ఓమం వేసిన తర్వాత జంతికల్లో మంచి స్మెల్ వస్తుంది. మనం తినేటప్పుడు కూడా జంతిక వచ్చి మంచి టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు చల్లారటానికి ఇలాగ ఒక గరిటెతోటి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా చల్లారిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే గోధుమ నూక తీసుకున్నామో అదే కప్పుతో సరిసమానంగా బియ్యం పిండి తీసుకోవాలి. ఈ బియ్యం పిండి కూడా మామూలు షాప్లో లూజ్ అమ్ముతారు కదా, ఆ బియ్యం పిండే. ఇప్పుడు ఈ బియ్యం పిండి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. రెండింటిని ముందుగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనం ముద్దలాగా కలుపుకోవాలి. తర్వాత మనకి నీళ్ళు సరిపోకపోతే కొద్ది గోరువెచ్చని నీళ్ళు పెట్టేసుకొని ఇలాగ మధ్య మధ్యలో కొద్దిగా జల్లుకొని కలుపుకోవాలి. మనము స్మూత్గా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే గోధుమ నూక కదా, కొద్దిగా గట్టిగా అవుద్ది. మనం ఎంత స్మూత్ కలుపుకుంటే అంత బాగుంటుంది.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇలా కొద్ది కొద్ది తీసుకోవాలి. మన జంతికలు గొట్టంలో పెట్టేసుకొని ఇలాగ సగం దాకా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత మనము ఒక ప్లేట్ తీసుకొని మనము జంతికల్లాగా ఇలాగ పిండుకోవాలి. మన జంతికలు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనము ఇలాగ మూత మీద ఇలా పిండేసుకోవాలి ముందుగా. ఇలా పిండేసుకున్న తర్వాత ఇప్పుడు మన స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కనివ్వాలి. హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ వచ్చి బాగా హీట్ ఉండేటప్పుడు వేసుకోండి. అప్పుడే మీకు జంతిక వచ్చి తొందరగా బాగా వేగుతుంది. జంతుకు వేగింది తెలియాలంటే ఆ పైన నురగ చూసారు, అదంతా ఆగిపోవాలి. సలసలా అంటుంది కదా, అదంతా ఆగిపోయిన తర్వాత మన రెండు వైపున తిప్పుకొని ఫ్రై చేసుకొని ఇలాగ తీసుకోవాలి. ఇలాగే మరి ఉన్న పిండి అంతా ఇలాగే పిండుకొని మనము ఫ్రై చేసుకొని తీసుకోవాలి. సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. మీకు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఇప్పుడే చేసి పెట్టండి పిల్లలకి ఈవినింగ్ స్నాక్ కింద, చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా సరే జంతికలు ఇలాగ వేసారా? వేస్తే మటుకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకన్ ఉంటుంది, క్లిక్ చేయండి. ఆ క్లిక్ చేయడం వల్ల నేను ప్రతి ఒక్క వేసే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారు ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే కొట్టండి. Bye friends.